ఏం చేస్తున్నావు మనిషా?
ఆధార్ ని పాన్ తో లింక్ చేస్తున్నా, కానీ అప్పటి నుంచి చేస్తున్నా ఒకసారి కూడా లింక్ కాదు.
హాయ్ రమణ, బాగున్నావా?
ఏం బాగాలేనండి, చాలా సమస్యల్లో ఉన్నాను. మీరేమైనా తీరుస్తారా?
కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు, అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతారు, అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతారు, అహంకారంగా మాట్లాడితే ప్రేమని కోల్పోతారు, అబద్ధాలు మాట్లాడితే ఆ పేరును కోల్పోతారు, కానీ ఆలోచించి మాట్లాడితే ప్రత్యేకతతో జీవిస్తారు.
మామయ్య గారు, ఆ బిస్కెట్ కవర్ అందులో వేయొద్దు.
ఏమమ్మా, ఇది డస్ట్బిన్ కాదా?
అది డస్ట్బిన్నే.
మరి ఎందుకమ్మా వెయ్యొద్దు అంటున్నావు?
అది ఇప్పుడే కొత్తది కొని తెచ్చాను అందుకు.
ఏడ్చినట్టుంది. సరే గాని ఈ బిస్కెట్ తింటావా?
నాకు వద్దులేండి మామయ్య గారు, బిస్కెట్లు కుక్కలు తింటాయి.
బిస్కెట్లు ఆడకుక్కలు కూడా తింటాయి.
ఓమా, నిన్న మా ఇంట్లో దావత్ ఉంటే నువ్వు వచ్చి వంద రూపాయలు కట్నం వేసినావు.
చెప్పింది.
నైంటీ కోసం వైన్ షాపుకు పోతే ఈ నోటు చినిగింది చెల్లదు అంటున్నాడు, వేరే నోటి.
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సార్.
మేడం మేడం, నా పెళ్ళాంని ఎత్తి పలిగింది, ఇక్కడ దవాఖాన ఏడు ఉందో జర చెప్పు మేడం.
మేరకు తెలుగు నయా హిందీ హిందీ మే బోలో.
ఏమే నీకు హిందీ వస్తుంది కదా, హిందీలో అడుగు.
మేడం ఇధర్ చిరా షాపింగ్ మాల్ కిధర్ హై?
మేడం క్యాబ్ బుక్ చేసిర్రు మీరేనా?
ఆ నేనే బుక్ చేసిన.
ఓటీపీ చెప్పు మేడం.
క్యాన్సిల్ చేయి, నేను రాను. నీ కార్ కలర్ కి నా చీరకు మ్యాచింగ్ లేదు.